ఈ బ్యాట్స్మెన్ మీదే అన్ని హోప్స్ పెట్టుకున్న బౌలింగ్ టీం అంచనాలు అందుకోగలడా? అండర్ నైన్టీన్ లో ట్వంటీ ఇయర్స్ గా ఆడుతున్న స్పిన్ బౌలర్. ఈ వికెట్ కీపర్ ఉత్సాహం చూస్తుంటే అన్ని గోల్స్ ఆపేలా ఉన్నాడు. ఈ ఫీల్డర్ బౌండరీని వదిలేసి తెలివిగా తన బంతులను కాపాడుకున్నాడు. టాస్ గెలిచిన ఈ టీం బౌలింగ్ వద్దనుకొని తెలివి తక్కువగా ఫీల్డింగ్ ఎంచుకున్నారు. ఇది ఒక కేర్లెస్ గేమ్, దిద్దుకోలేని తప్పు, డిస్కస్టింగ్. ఇప్పుడు ఏం చేస్తారు?
బ్యాట్ లేదు, బాల్ లేదు, ఎట్లా ఆడుతున్నారు?
Beauty beauty beauty.
వాళ్ళు అంతే అన్న, బ్యాట్ లేకుండా క్రికెట్ ఆడతారు, బోర్డు లేకుండా క్యారమ్స్ ఆడతారు, రోజు ఎవరో ఒకళ్ళని ఎరుపప్పం చేస్తారు.
ఆ పిల్ల ఎవరైనా సరే,
ఎక్కడున్నా సరే,
ఆ పిల్ల ఏం చేస్తున్నా సరే,
ఎట్లాంటిదైనా సరే. నారాయణ అక్కడ, Narayana.
We are not normal people. నన్ను, నా తొట్ట కులాన్ని అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఆపే మొగాడే లేడు.
ఇంకా ఈ ఐపీఎల్ లో ఇండియా గెలవాలంటే ఇంపాక్ట్ ప్లేయర్ దిగాల్సిందే.
Jangalipatnam S I reporting sir.
Once upon a time C B I officer అనుకున్నావు కదా, ఎస్బీఐ కూడా కాదురా.
ఎఫ్బిఐ మరి
చెప్పాను కదరా, ఇంపార్టెంట్ క్యారెక్టర్.
నేనున్నా దేనికి, నేనున్నా దేనికి, నేనున్నా దేనికి రా.
ఒరే సాగరు, ఒడియాలన్నీ పెడదాం రారా.
అరే అందరు పైసలు ఏమంటే అర్థమైతే.
పైసలు ఇచ్చి బాల్ తీసుకపోరా.
కొత్త వాళ్ళు అనుకుందాం.